అండి, ఇది ఎపిసోడ్ మధ్యలో జరిగిన డిస్కషను, తర్వాత డిస్కషను ఏంటి అన్ని అన్సీను, కొన్ని మధ్యలో జరిగిన డిస్కషన్ అన్ని కలిపి చెప్తున్నా. ఒక మిడ్ నైట్ టాక్స్ అనుకుంటారు, అన్సీన్ అనుకుంటారు, ఏదని అనుకోని దాని గురించి డిస్కషన్ అండి. అయితే లైవ్లో మన first finalist task Ritu versus Kalyan task ఉంది కదా, అది లైవ్లో కూడా చూపించలేదు. అక్కడ సీన్ కట్ చేస్తే తిన్నారు, పడుకున్నారు, లైట్స్ ఆఫ్ చేశారు. మరి తర్వాత ఎప్పుడు టాస్క్ పెట్టారు, ఎప్పుడు ఏందనేది మనకి చూపించొద్దు అనుకున్నారా, లేకపోతే ఎడిటింగ్ ప్రాబ్లమా, మరి ఏంటో ఇష్యూ. కానీ చాలాసేపు చూసాము లైవ్లో ఏమైనా చూపిస్తారా మనకి టాస్క్ గురించి అని, కానీ ఎక్కడ ఏమీ చూపించలేదండి. తొందర పడుకోబెట్టారు. మేబీ మనకి ఎవ్రీ ఫ్రైడే కూడా 12 కల్లా క్లోజ్ అయిపోతుంది కదా, ఈ ప్రతి ఫ్రైడే 12 కన్నా ముందే వాళ్ళకు పడుకుంటారు కదా, ఈసారి ఇంకా ఎర్లీగానే అయిపోయినట్టుంది. మరి టాస్క్ ఎప్పుడు పెట్టారా అది డీటెయిల్స్ అయితే మనకు క్లియర్గా లేదు. ఏమైనా ఇంకేమైనా మిగిలిన పార్ట్స్ ఏమైనా డైలాగ్స్ ఉంటే ఈ రోజు ఎపిసోడ్లో మనకి చూపిస్తారు. ఒకటి తనుజ ఎందుకో ఫీల్ అవుతుందంట, ఆ బాధపడేదాని వెనక రీజన్ ఏంటి అనేది కూడా మనకి ఈరోజు చూపిస్తారేమో చూద్దాము. లేదన్నా అన్సీన్లో ఉన్నా కూడా నేను ఏదైనా షార్ట్ లేదా ఇట్నే వీడియోలో ఏదైనా ఒక అప్డేట్లో పోస్ట్ చేస్తానండి. అయితే ఫస్ట్ వీడియోలోకి వెళ్ళే ముందు ఒకసారి అయితే లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే హైప్ కూడా చేయండి. 1,00,000 సబ్స్క్రైబర్స్ లోపు ఉన్న వాళ్ళకి హైప్ ఛాన్స్ కూడా ఉంది కదా, ప్లీజ్ హైప్ చేయాలనిపిస్తే హైప్ కూడా చేయండి. నచ్చితే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసి చూడండి. ప్లీజ్ లైక్ మాత్రం చేయండి. లైక్ చేస్తే ఏంటంటే వీడియోకి కొంచెం పుష్ ఉంటుంది, ఇంకొంతమందికి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. కొంచెం లైక్ చేసి చూడండి, అదొక్కటే నేను కోరుకునేది. ఇంకొకటి, కొంతమంది లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి చూస్తున్నారు, వాళ్ళ ప్రతి ఒక్కరికి thank you అండి, చాలా చాలా thanks అండి. సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా రుణపడి ఉంటానండి. ఈ బిగ్ బాస్ అయిపోయినాక కూడా మంచి మంచి స్టోరీస్తోనో మంచి మంచి అప్డేట్స్తోనో వీడియోస్ పెడుతూనే ఉంటాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా చూడండి, సపోర్ట్ చేయండి. రీతు భరణి ఇద్దరు ఆడతారు కదా, అక్కడ ఆడిన టాస్క్లో ఒక్కరు కూడా నాకు ఎంకరేజ్ చేయలేదు, సపోర్ట్ చేయలేదు, క్లాప్స్ కొట్టలేదు. ఒక కళ్యాణ్ గాడు ఒక్కటే కొట్టాడంటే అక్కడ జరిగిన హీట్ ఆఫ్ the moment ఎలా ఉంది, అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది. క్లాప్స్ కొట్టలేదంటే అఫ్కోర్స్ నువ్వు గెలిచిన దానికైతే అప్రిషియేట్ చేయాలి, కాకపోతే నువ్వు కొంచెం ఫౌల్ చేసి ఆడవు కదా, మరి ఆ గేమ్ని ఎవరు అప్రిషియేట్ చేయరు. అందులో అక్కడ చాలా అన్యాయం జరిగింది అవతల ఒక పర్సన్కి, ఆ అన్యాయం మీదనే నిలబడి ఉన్నారు అందరూ. అందరికీ అర్థమైంది అక్కడ తనకి భరణి గారికి అన్యాయం జరిగింది అనేది అందరికీ అర్థమైంది. అందుకే ఎవ్వరు ఇక్కడ మాట్లాడలేకపోయారు, అక్కడనే సపోర్ట్ తీసుకొని అక్కడనే స్టాండ్ తీసుకుని ఉన్నారని చెప్పి ఇక్కడ రీతు వచ్చి ఏడ్చింది. అసలు నిన్న ఎపిసోడ్ మొత్తం మీరు అబ్జర్వ్ చేశారు కదండి, నిజంగా రియల్గా ఫీల్ అయ్యి రీతు ఏడ్చినట్టు అనిపించిందా, కావాలనే డ్రామా చేసినట్టు అనిపించిందా? నాకైతే మహానటి పర్ఫార్మెన్స్ ఇచ్చినట్టు అనిపించిందండి. లోపల చదరంగంలో కూడా ఆ గడువులు ఫిల్ చేయడానికి కూడా ఎవరు రాలేదు అని చెప్పి ఇక్కడ మళ్ళీ సంజన గారు చెప్పిన పాయింట్స్ వీళ్ళకి బుర్రలకు ఎక్కవండి, ఇంకెక్కవ కూడా. ఒకటే చీరలో ఇద్దరు మరీ పక్కపక్కన కూర్చున్నారు. ఇంకా అయినా ఇంకొకటి డీమాన్ నీకు అడుగడుగున సపోర్ట్ చేస్తున్నాడు. అక్కడికి మీరు ఇన్నారో లేదండి, ఇమాన్యుల్ వచ్చి అడుగుతాడు, డీమాన్ ప్లీజ్ నాకు ఆ టవర్ టాస్క్లో సపోర్ట్ చేయరంటే, టాప్ 5లోకి నేను వెళ్ళాలంటే అక్కడ ఎవరు ఉండాలి, ఎవరికి సపోర్ట్ చేయాలన్న దాని మీదనే నేను డిపెండ్ అయి ఉంటానన్న, ఏమనుకోకన్నా ఆడ క్లారిటీ ఇస్తాడు. ప్రతి దశలో నీకు రీతు డిమాండ్ సపోర్ట్ చేస్తానన్నాడు, ఇంకేం చేయాలి తను? యాక్చువల్గా ఇక్కడ తనుజ కూడా వచ్చి భరణి గారు వాళ్ళందరి దగ్గర కూర్చుంటుంది. అయితే భరణి గారు ఫస్టే విష్ చేశాడు. ఇక్కడ రీతు ఫీల్ అవుతుంది కానీ భరణి గారు వచ్చి అమ్మ చాలా బాగా ఆడవని అప్రిషియేట్ చేశాడు కదా, కానీ రింగ్ దాచుకున్నాకనే ఆయన చాలా హట్ అయ్యాడు. ఈ టాస్క్లో జరిగిన గొడవ వల్ల నిజంగా అంత కొంత అప్సెట్ అయితే అయ్యారండి. అయితే ఎవ్వరికి నేను గెలవడం ఇష్టం లేదు అని, అందుకే ఎవ్వరు నాకు అప్రిషియేట్ చేయలేదంటే, అందరూ చేయలేదంటే ఓకే, కానీ డెమాన్కి ఎందుకు ఇష్టం లేదు? డెమాన్కి ఇష్టమే కదా, అప్రిషియేట్ చేస్తానన్నాడు కదా, అప్రిషియేట్ చేస్తున్నాడు, ఇంకొక నీకు సపోర్ట్ ఉన్నాడు కాబట్టి కదా నీ తరపున ఆడుతున్నాడు. అయితే డెమాన్ అంటాడు, నన్ను చూసి ఆ మాట చెప్పానంటే డెమాన్ ప్లీజ్ నాకు సమ్ టైం కావాలి. మరి ఎందుకంటావమ్మా నువ్వు కావాలి మొత్తం అనేదంతా అంటావు, మళ్ళీ నాకు టైం ఇవ్వు డెమాన్ అని చెప్పి మళ్ళీ ఇంత నోరేసుకుని అరుస్తావు. పాపం ఆ డెమాన్ మాత్రం అటు ఇటు కాకుండా బలైపోతాడు. భరణి అన్న తనుజ డిస్కషన్ ఇక్కడ ఏంటంటే కొంచెం పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడుకుంటారు. ఆఫ్టర్ మ్యారేజ్ ఈ ఫీల్డ్ ఇలానే కంటిన్యూ చేస్తావా అని ఇక్కడ భరణి గారు తనుజని అడిగితే, మ్యారేజ్ అయినాక నా హస్బెండ్కి ఇష్టం ఉంటే ఖచ్చితంగా చేస్తానన్న, కానీ ఆఫ్టర్ బేబీ వచ్చాక మాత్రము ఇది చెయ్యను, ఆపేస్తాను, అక్కడే ఆపేస్తాను, తనకి ఇష్టం ఉంటే మ్యారేజ్ తర్వాత కూడా నేను చేస్తానని చెప్తుంది. పిల్లలు ప్లానింగ్ చేసుకున్నాక మాత్రము ఖచ్చితంగా బంద్ చేస్తానని చెప్తుంది. అఫ్ కోర్స్ ఏ మదర్ అయినా అండి ఎంత మంచి పొజిషన్కి వెళ్ళినా సరే పిల్లలు పుట్టాక తన కెరీర్ కన్నా పిల్లలకి ఇంపార్టెన్స్ ఇస్తుంది. అంతెందుకంటే ఇప్పుడు పిల్లలు పుట్ట ముందుకు నేను ఒక ఫీల్డ్లో జాబ్ చేస్తున్నాను, నాకు పిల్లలు పుట్టాక నేను ఇప్పుడు ఆటోమేటిక్గా బంద్ చేసుకున్నాం కదా, ఎందుకంటే మనకి ఫస్ట్ ప్రియారిటీ పిల్లలే ఉంటారు. పిల్లల తర్వాత వాళ్ళు మంచిగా ఉండి అంత సెట్ అయినాక అప్పుడు ఆలోచిద్దామని అనుకుంటారు. అప్పటికి అంతా అయిపోవాల్సిందంతా అయిపోతుంది, మనం మర్చిపోయేది కూడా మొత్తం మర్చిపోతామండి. తనుజ అంటుంది ఈ డిసిజన్ ఎప్పుడో కాదు ఎప్పుడో తీసుకున్నాను, ఎందుకంటే మనం దగ్గర ఉంటేనే కదా వాళ్ళ చదువు పరంగా కానీ వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ వే ఆఫ్ థింకింగ్ ఇప్పుడుండే జనరేషన్స్కి మన పిల్లల పక్కన ఉంటేనే బాగుంటుంది. ఇంకొకటి మాకు ఫార్మింగ్ ల్యాండ్ ఉంది, మా నాన్నగారు ఎప్పుడో అమ్మేస్తానంటే నేనే వద్దు, ఎందుకంటే మన పిల్లలకు తెలియాలి మనం తినే తిండి ఎలా వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా పండిస్తున్నారు, దానికి ఎంత కష్టపడుతున్నాం అనేది ప్రతిదీ తెలియాలి, నేను అది తెలియచేయాలనే అందుకే నాన్నగారిని ఆ పొలం అమ్మొద్దని చెప్పినాను. ఆ ఫార్మింగ్ ల్యాండ్ గురించి కూడా నా పిల్లలకి అంత క్లియర్గా నేను చెప్తానని చెప్తుంది. సో ఇమాన్యుల్ భరణి అన్నతోన ఏం చేద్దామన్నా ఏంటంటే ఏముంది ఇంకా మీరు ఎట్లా ఆడితే అట్లా మేము చూసుకుంటుండాల్సిందంటే, ఒకవేళ డిజర్వింగ్ అన్డిజర్వింగ్ పెడితే ఏంటనంటే ఇంకేముంది అప్పుడు మేము ఆడతామనంటే ఆ టవర్ టాస్క్ అట్లనే పెట్టారు కదా. నెక్స్ట్ ఇమాన్యుయల్ భరణి అన్న అడుగుతుంటాడు, నెక్స్ట్ వీక్ నామినేషన్స్ మనమే చేసుకోవాలంటే, లేదన్నా వాళ్ళే చేసుకుంటారు అని అంటే, లేదు నిజంగానే ఇక్కడ ఫస్ట్ వీళ్ళనైతే వీళ్ళలో ఎవరెవరికి ఏమేమి పాయింట్స్ ఉన్నాయో నామినేట్ చేసుకోమంటాడు. ఫైనల్గా బిగ్ బాస్ మాత్రం అందరినీ నామినేషన్స్లోకి తెస్తాడు. ఇప్పుడు ఫస్ట్ ఫైనలిస్ట్ అయిన కళ్యాణ్ తప్ప అందరూ నామినేషన్స్లోకి వస్తారు. అలాగే ఈ రోజు ఎలిమినేట్ అయిపోయిన వాళ్ళు కాకుండా ఈ రోజు మేబీ సింగిల్ డబల్ అనేది మరో వీడియోలో ఖచ్చితంగా అప్డేట్ చేస్తానండి. సుమన్ గారి గురించి కూడా మాట్లాడుకుంటారు. మొన్న ఆ రింగ్ అదే కళ్యాణ్ ఎవరు సుమన్ అన్న నెక్స్ట్ డీమన్ ఈ ముగ్గురు ఆడుతున్నప్పుడు అక్కడ జస్ట్ నార్మల్ కాన్వర్జేషన్స్లోనే అయినా సరే సుమన్ అన్న ఏమంటారంటే ఏ మాటలు మంచి రాని మంచి రాని అని, ఎందుకన్నా అంత సీరియస్ అంటే ఏదో అప్పుడు ఆ సందర్భంలో అనిపించింది చెప్పాలనిపించింది చెప్పిన అంతే అని అంటాడు. ఆ డిస్కషన్ గురించి మాట్లాడుకుంటూ కాసేపు నవ్వుకుంటారు. నెక్స్ట్ ఇంకేం డిస్కషన్ అంటే ఇప్పుడు రెండో రౌండ్ టవర్ టాస్క్ జరుగుతుంది కదా, అంటే ఇక్కడ ఇమాన్యుయల్ కోసము కళ్యాణ్ ఆడతాడు అని చెప్పి మాట అనుకుంటాడు కదా. తనుజ ఏమంటుందంటే నేను ముందే అడగాల్సింది కళ్యాణ్ని నీకోసం ఆడమని అంటే, తనుజ. ఇక్కడ నువ్వు కళ్యాణ్ని రీతు కోసం ఆడమన్నా కూడా కళ్యాణ్ ఖచ్చితంగా ఇమ్మాన్యుయల్ కోసం ఆడతాడు. ఇమ్మాన్యుయల్ ఉండగా రీతుకు సపోర్ట్ చేస్తాడని అస్సలు అనుకోవద్దు, చెయ్యడు కూడా. రీతు ఎంత హైట్ కావాలంటే అంత హైట్ కట్టేసుకొని స్ట్రాంగ్గా నువ్వు నిలబడు, అక్కడ మేము ఎంతవరకు మా బెస్ట్ ఇవ్వగలం అంత ఇవ్వగలం అని అంటాడు. అయితే ఇక్కడ ఈ కావాలనే కళ్యాణ్ ఓడిపోయినారని కొంతమంది చాలామంది అంటున్నారు. కాదండి, మంచిగానే ఆడారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే డిమాను తనుజ కలిసి ఇమ్మాన్యుయల్ని మొత్తానికి కన్ఫ్యూజ్ చేసేసారు. ఇప్పుడు డిమాన్ చాలా ఫోకస్గా ఫోర్స్గా స్పీడ్ స్పీడ్గా బాల్ చేసేసరికి ఇక్కడ ఇమ్మాన్యుయల్ ఏం చేశారంటే డిమాన్ మీద ఫోకస్ పెట్టారు. డిమాన్ మీద ఫోకస్ పెట్టేసరికి అక్కడ తనుజ అటాక్ చేసేసరికి అతని బ్లాక్స్ చాలా పడిపోయినాయి. ఇంత వేగంగా వీళ్ళు చేసినంత స్ట్రాటజీగా వాళ్ళు చేయలేకపోయారు, అంత ఫోర్స్ చేయలేకపోవడం వల్ల అక్కడ పడిపోలేదు. అయితే కళ్యాణ్ తర్వాత వచ్చి మస్తు ఏడుస్తాడు, సారీ అని చెప్తాడు. అయితే అక్కడ చెప్తుంటాడు ఇమ్మాన్యుయల్, అసలు ఎక్కువ తనుజ వల్లనే పడిపోయినారా, ఆ అమ్మాయికి రైట్ హ్యాండ్ పెయిన్ ఉంది కానీ లెఫ్ట్ హ్యాండ్తో జస్ట్ సింపుల్గా స్లోగా వేస్తుంది కానీ పడడం పడడం బాగా పడుతుంది, బాగా గురి చూసేస్తుంది, కింద చాలా పడిపోయినారంటే అవునా తనుజ వల్లనేనంటే అవునరా చాలా పడిపోయినాయి అని చెప్పి ఇక్కడ బాధపడుతుంటాడు. పోనీలేరా ఇంకేం చేస్తాము, వాళ్ళకు పడిపోలేదు నాకు పడిపోయినాయి, ఇంకా లక్ ఇంకేం చేయలేము అని ఇక్కడ ఇమ్మాన్యుయల్ బాధపడుతుంటాడు. ఇంకొకటి, ఎంతమంది తనుజ చేసిన ఆ క్యూట్ వీడియో ఎంతమంది చూసారు, ఎన్నిసార్లు చూసారు అనేది కమెంట్ చేయండి. ఇప్పటికైనా లైక్ చెప్తే ఒక లైక్ చేసి వీడియోని చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి. నేనైతే ఒక మినిమం ఒక 10 times 20 times చూశానండి, ఎందుకంటే నాకు చాలా చాలా కామెడీకి చాలా బాగా అనిపించింది. ఫ్యామిలీ ఆడియన్స్కు తనుజ నుంచి ఏ కంటెంట్ రావాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఆ కంటెంట్ మళ్ళీ వచ్చింది. ఈ రానున్న 2 వారాలు కూడా వస్తుందేమో అనిపించింది. Bigg Boss please Bigg Boss ఒక్క చిన్న కాఫీ పౌడర్ పంపండి, అప్పుడు పంపించారు చూడండి అంతే పంపండి, ఎక్కువ అస్సలు వద్దే వద్దు, ఒక్క చిన్న కాఫీ పౌడర్ పంపేయండి. కావాలంటే ఇమాన్యుయల్తో మంచి స్క్రిప్ట్ రాయించి అందరం కలిసి మంచి స్క్రిప్ట్ చేస్తాము, మంచి ఫన్ జనరేట్ చేస్తాం. ప్లీజ్ బిగ్ బాస్ ఒక చిన్న కాఫీ పౌడర్ డబ్బా పంపేయండి అంటే బిగ్ బాస్ వద్దు వద్దని ఇట్లా కెమెరా తలకాయ ఊపుతుంటే ఏంటి వద్దు వద్దు అంటున్నాడు రా బిగ్ బాస్, కెమెరా వద్దు అంటుంది రా అని అంటాడు. పోనీ సుమ్ముతోనైనా చేయాలంటే సుమ్ముతో కూడా వద్దు అని చెప్తాడు. పోనీ సంజయ్ సుమ్ముతో కూడా వద్దంట అని చెప్పాను అంటది. నెక్స్ట్ సంజన గారితో చేయిద్దామా అని అంటే ఆమెతో చేపిస్తే వేరే లెవెల్ వెళ్ళిపోతుంది, చాలా ఎక్కువైపోతుంది, ఆమె అనుకున్న దానికన్నా ఎక్కువ చేస్తారంటే అవును అని చెప్పి పైకి చూపిస్తారు. ఇంకొకటి బిగ్ బాస్ మీకు అర్థం కావట్లేదు కానీ కాఫీ పొడి పంపించండి, నా చేత కాఫీ తాగాలంటే ఎవరికైనా అదృష్టం ఉండాలి, రాసి పెట్టి ఉండాలి అనేసరికి ఆ కెమెరా మొత్తం డౌన్ అయిపోతుంది. నిజంగా ఇక్కడ చాలా చాలా ఫన్ అనిపించిందండి. ఇమ్మాన్యుయల్ అక్కడికి చేద్దామన్నా కూడా బిగ్ బాస్ ఆడ ఒప్పుకోలేదు. లోపలికి వెళ్ళి నాన్న నా వైపు అసలు కెమెరా చూడనే లేదు నాన్న, ఇట్లా అడిగినా కూడా ఇవ్వలేదని అంటే పోనీ నా పేరు చెప్పమ్మా, మా నాన్నగారి కోసం నా కోసం అని పోయి చెప్పంటే వద్దులే నాన్న, అప్పుడు కెమెరా మొత్తం క్లోజ్ చేసి అనుకో ఉన్న పరువు పోద్ది, ఇప్పటికే పోయింది ఇంకెందుకులే నాన్న, ఉన్న టీనే తాగుదాం రా నాన్న అని చెప్పి అంటే అక్కడ సుమనన్న కింద మీద పడి పడి నవ్వుతుంటాడు. అసలు ఈ ప్రోమో ఎంతమంది చూసారనేది కూడా కామెంట్ చేసి చెప్పండి. ఇక్కడ మీకు తనుజ ఎలా అనిపించింది అని కూడా కామెంట్ చేసి చెప్పండి. ఇమ్మాన్యుయల్ భరణి గారు అందరి డిస్కషన్ ఏంటంటే కళ్యాణ్ నువ్వు బాగా ఆడురా, నువ్వు ఎక్కడ లీడ్లో ఉండవు, ఎక్కడ వెనకబడుతున్నావు, ఎక్కడ ఏంటనేది నేను సజెస్ట్ చేస్తాను, గైడెన్స్ ఇస్తాను, దాన్ని బట్టి నువ్వు ఆడుతూ ఉండు, ఎవరికి రీతుకు మాత్రం ఇవ్వద్దు అని అంటాడు. అంటే రీతుని ఏమంటాడు, ఏదో మాట అన్నారండి, అది కరెక్ట్ గుర్తులేదు. అంటే ఇప్పుడు పిల్లి పిల్లి కొట్టుకుంటే కోతి వచ్చి కొబ్బరికాయ ఎత్తుకెళ్తున్నట్టుగా ఇక్కడ అందరు గొడవ పడుతుంటే రీతు ప్రతి దాంట్లో విన్ అయిపోతుంది. ఆ ఛాన్స్ నువ్వు ఇవ్వకు, నీ బెస్ట్ నువ్వు ఇవ్వు, నువ్వు ఆడు, నువ్వు ఎక్కడ లాగైనా సరే నేను నీకు సపోర్ట్ చేస్తుంటా, గైడెన్స్ ఇస్తుంటా, దాన్ని బట్టి నువ్వు ఆడుతూ ఉండరా, ఫాస్ట్గా ఆడని చెప్పి ఇక్కడ ఇమాన్యుల్ గైడెన్స్ ఇస్తున్నాడు. తర్వాత తనుజ కెమెరాతో డిస్కషన్ అయిపోయినాక ఇమాన్యుల్ కూడా వెళ్ళి, ఏంటి బిగ్ బాస్ నన్ను మర్చిపోయారా, నన్ను అప్పుడే గెంటేశారా అంటే నా స్కిట్ చేస్తా అంటే కూడా వద్దు అన్నారంట అని చెప్పి ప్రతి ఒక్కరు వెళ్ళి కెమెరా దగ్గర కంటెంట్ అంతో ఎంతో కొంత జనరేట్ చేస్తారు. ఆ తర్వాత కాఫీ పౌడర్ వస్తుంది. ఆ కాఫీ పౌడర్ వచ్చిన దానికి తనుజ ఆనందం మామూలుగా లేదు. నేను అడిగినందుకు బిగ్ బాస్ పంపించాడు. ఆ చిన్నదే అండి, చాలా చిన్న కాఫీ డబ్బా, కానీ దానికే ఎంతో వచ్చినట్టు, ఎంతో గెలిచినట్టు, ఎంత సంబరపడిపోతుంది, ఎంత కాఫీ పిచ్చి ఉంది ఈ అమ్మాయికి అనిపించింది. కానీ ఇక్కడ రీతి ఏమన్నదంటే ఏ చెప్పొద్దు చెప్పొద్దు అన్నట్టు. కానీ తనుజ ఆతృత ఏంటంటే నేను అడిగినందుకు బిగ్ బాస్ పంపించాడు అని చెప్పాలని ఎగ్జైట్మెంట్ ఎక్కువగా ఉంది. అందుకే అందరికీ పిలిచి మరీ చూపిస్తుంటుంది. ఈవెన్ కళ్యాణ్ కూడా వెళ్ళి చూపిస్తుంటే కాఫీ పొడి వచ్చింది అని అడిగినందుకే లోపల పెడదామని అనుకుంటుంది. కానీ కాదు కాదులే, ఇది అందరి కోసం అడిగాను, అందరి కోసం కదా, ఇక్కడనే పెడదాం, లోపల అవసరం లేదని చెప్పి అక్కడనే కిచెన్లో పెట్టి కుకింగ్స్ చేస్తుంటారు. నెక్స్ట్ సంజన ఇమాన్యుల్ డిస్కషన్ ఏంటంటే భరణి గారు మాట్లాడదామన్నా కూడా యాక్సెప్ట్ చేయట్లేదు, ఒప్పుకోవట్లేదు, ఇంకేం చేయాలని అంటే సర్లే ఓడిపోయాడు కదా బాధలో ఉన్నాడుగా వదిలే అని అంటే ఇక్కడ భరణి గారు మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఇది సార్ట్అవుట్ చేసుకోవాలని తనకి లేదు, ఇది వీకెండ్లోనే డిస్కషన్ చేయాలి, అక్కడనే పంచాయతీ తేల్చుకోవాలని. కొంతమంది అంతే, ఇంకా సార్ట్అవుట్ చేసుకుంటే అది ఇక్కడనే డైల్యూట్ అయిపోతుంది, అక్కడ వరకు తీసుకెళ్ళాలని అనుకున్నప్పుడు ఇక్కడ సార్ట్అవుట్ చేసుకోరు. అందుకే భరణి గారు కూడా సార్ట్అవుట్ చేసుకోవట్లేదు. అయితే ట్రయాంగిల్ గురించి మాత్రము ఇక్కడ సంజన గారికి ఒక మంచి పాయింట్ దొరికింది. అక్కడ ఆయన పెట్టిన దానిలో కూడా ఒక ట్రయాంగిల్కి ఇలా ఉంది. సో ఈ ట్రయాంగిల్ విషయం వరకు అయితే డిఫెండ్ చేసుకోవడానికి సంజన గారి దగ్గర మంచి ఆయుధమే ఉందని తను కొంచెం బెటర్గా ఫీల్ అవుతుంది. కాకపోతే రింగ్ విషయంలో మాత్రము సంజన గారిది తప్పు అయిపోతుంది, రీతుది తప్పు అయిపోతుంది, ఇక్కడ భరణి గారికి ప్లస్ అవుతుంది. సర్లే అమ్మ వదిలేయి, కాస్త బాధ ఉంటుంది కదా, కాసేపు వదిలే అని అంటే ఇంక మరి ఏం చేస్తాము, ఎంత మాట్లాడదామని కూడా మాట్లాడతలేడు అని చెప్పి ఇలా డిస్కషన్ అయిపోతే తర్వాత ఇమాన్యుయల్ భరణి డిస్కషన్ ఏంటంటే ఇక్కడ కళ్యాణ్ గేమ్ గురించి నీ ఒపీనియన్ ఏంటంటే ఇక్కడ కళ్యాణ్ గేమ్ బాగానే అనాలిసిస్ చేస్తాడు ఇమాన్యుయల్. ఇమాన్యుయల్కి ఉన్న తెలివి ఇదే, ప్రతి ఒక్కరి గేమ్ ప్రతి ఒక్కరి మైండ్ సెట్ ఏందని బాగా అనాలిసిస్ చేస్తాడు. కళ్యాణ్ బాగా ఆడుతాడు, బాగా ఫాస్ట్గా ఆడతాడు, కాకపోతే టెన్షన్ పడతాడు, కన్ఫ్యూజ్ అవుతాడు. ఇప్పుడు ఆ పైపుల టాస్కులోనే నాకన్నా ఎక్కువ సార్లు వెళ్ళి రాగల కేపబిలిటీ ఉన్న పర్సన్, బాగా ఆడగల పర్సన్, కానీ కన్ఫ్యూజ్ అయిపోతాడు. ఇంకొకటి ఈ కళ్యాణ్ డిమాండ్లో ఉండే మెయిన్ మైనస్ ఏంటంటే అవతలోడు కొంచెం లీడింగ్కి వెళ్ళిపోయాడంటే చాలు ఎంబడే కన్ఫ్యూజ్ అయిపోతారు, టెన్షన్ పడిపోయి వాళ్ళ గేమ్ మీద ఫోకస్ తగ్గిపోతారు. అఫ్కోర్స్ ఇది ఇప్పుడు ఎవరైనా సరే, ఇప్పుడు మనం ఒకరితో ఆడుతున్నప్పుడు మనమే లీడింగ్లో ఉంటే కొంచెం కాన్ఫిడెన్స్తో ఆడే ఆట వేరుంటుంది, మనకన్నా ముందు అవతలోళ్ళు లీడింగ్లో ఉంటే మనకు ఒకటి ఉంటుంది. కానీ ఒకటి అవతలోళ్ళు ఏం చేశారని దాని మీద డిపెండ్ అయ్యి మనం ఎప్పుడు ఏ మూవ్ చేయకూడదండి. ఎందుకంటే మెల్లగా వెళ్ళినా తప్పేం లేదు, కన్ఫ్యూజ్ అవ్వద్దు, కొంచెం కూల్గా ఆడాలి. అంతేగాని అవతలోళ్ళు ముందు ముందే వెళ్ళిపోతున్నారు, అవతలోళ్ళు ఏదో చేస్తున్నారు, మనం ఏదో చేయాలనే ఆతృతతో మాత్రం అది రియల్ లైఫ్లో అయినా సరే ఎక్కడైనా సరే వెళ్ళకూడదు. వాళ్ళది వాళ్ళదే, మనది మనమే. మనకు నచ్చినట్టుగా వెళ్తేనే అది తాబేల్లాగైనా సరే కుందేల్లాగైనా సరే మనం అలానే వెళ్తేనే మనకు మంచిగా ఉంటుంది. కానీ ఎవరో ఏదో ఏమంటారు, ఒక పెద్దవాళ్ళు చెప్పిన సామెత ఒకటి ఉంది కదా, పరిగెత్తి పాలు తాగడం కన్నా నిలబడి నీళ్లు తాగడం బెటర్ అంటారు కదా, ఆ ఫార్ములా చాలా వరకు బెటర్ అండి. మనం అలానే వెళ్ళాలి. పరిగెత్తి వెళ్ళి చేస్తే అక్కడ చాలా అనర్థాలు జరుగుతాయి. అదే వీళ్ళిద్దరి విషయంలో జరుగుతుందని ఇమ్మాన్యుయల్ చెప్తాడు. ఇంకొకటి, ఇమ్మాన్యుయల్ ఫస్ట్ భయపడ్డాడంట, నేను కమెడియన్ కదా, అసలు టాస్క్లు ఆడుతానా, నా వల్ల అవుతుందా అని అంట. కాకపోతే ఇక్కడికి వచ్చి ఆడినాక నాకన్నా కళ్యాణ్ డీమన్ ఒక 15% ఎక్కువ ఉన్నారు. సో నాకున్న సపోర్ట్కి, నాకున్న ఆ క్యాపబిలిటీకి ఇంకొక 5% నేను ఎక్కువ ఫోకస్ చేస్తే వాళ్ళతో నేను ఆడగలను, ఆ తర్వాత నా కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసుకుంటే చాలా అనుకున్నాను, అదే స్ట్రాటజీతో మూవ్ అయ్యానని చెప్తున్నాడు ఇక్కడ ఇమ్మాన్యుయల్. మొత్తానికి వీళ్ళందరి గేమ్ గురించి ఇక్కడ డిస్కషన్ అయితే చేశారండి. అయితే ఇక్కడ ఇమ్మాన్యుయల్, సుమనన్న, నెక్స్ట్ భరణి గారు ఏదో చిన్న డిస్కషన్ చేస్తుంటారు, ఏదో మామూలుగా ఆడుతుంటారు. అప్పుడే తనుజ వస్తుంది. తనుజ వచ్చేసరికి ఆపేసేసరికి, ఎందుకు నేను వచ్చేసరికి ఆపేసేసారని చెప్పి ఇక్కడ ఫీల్ అవుతుంది. లేదమ్మా ఏమీ లేదు, జస్ట్ ఏదో మాట్లాడుతున్నావు, నార్మల్ కాన్వర్జేషన్ అంటే, లేదు మీరు నాతో ఏదో దాచిస్తున్నారు, అబద్ధం చెప్తున్నారు అని అంటే ఎట్లుందంటే ఇప్పుడు పులి నాన్న అన్నట్టుంది. రెండు సార్లు చెప్పిన పులి పిల్ల అని అంటే నాన్న రాలేదు కదా, మూడోసారి నిజంగానే వచ్చిన నాన్న నమ్మనట్టు అట్లా ఉందమ్మా సిచ్యువేషన్, ఏం లేదు లైట్ తీసుకుంటే తనైతే ఏం మామూలుగానే లేదు, ఏదో దాస్తున్నారు అని అనుకుంటుంది. తర్వాత సుమనన్న అడిగితే అది కూడా అదే అమ్మా అని చెప్తాడు. ఇవండి జరిగిన అన్సీన్లో అండ్ మిగిలిన డిస్కషన్ మొత్తం చెప్పాను. ఓవరాల్గా మీకేమనిపించింది, మీకు ఎక్కడ నచ్చింది అనేది కమెంట్ చేయండి. ఇప్పటికైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే హైప్ కూడా ఇవ్వండి. ఎలిమినేషన్ అప్డేట్తో మరో వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ అండి. Thank you.